శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏలయనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని దృష్టికి ఒక దినము 1000 దినములు, 1000 దినములు ఒక దినము కంటే సమానం. కాబట్టి ఈ వాక్యంలో రాయబడిన మాట, ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరం వలెను. నీవు నేను కూడా దైవ మందిరమును ప్రేమిస్తూ దేవుని సన్నిధిలో ఒక దినము గడిపితే 1000 దినములు. అట్లని 1000 దినములు నేను వెళ్ళానని దైవ మందిరానికి వెళ్లకుండా ఉండకూడదు. దైనందిన ఆత్మీయ జీవితంలో అనునిత్యము దేవునికి మహిమ తెచ్చే వారిగా ఈ లోకంలో మనం సిద్ధపడాలి. యేసుక్రీస్తు రెండవ రాకడ గురించిన సందర్భం పేతురు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. ఆయన దృష్టికి ఒక దినం 1000 దినముల కన్నా, 1000 దినములు ఒక దినం వలె. అనగా దేవుడు ఎప్పుడు ఈ లోకానికి వస్తాడో మానవులకు తెలియదు. కాబట్టి ఆయన రాకడకు సిద్ధపడి ఈ లోకంలో మనం సిద్ధపడాలి. ఆలస్యము చేయకుండా ఆయన తప్పకుండా ఒక రోజు వస్తాడు. తన యందు విశ్వాసం ఉంచి రక్షణ పొంది బాప్తిసం పొందుకున్నటువంటి వారికి, సంఘంలో చేర్చబడిన వారికి నిత్య జీవం ఇవ్వడానికి ఆయన కొనుక్కోవడానికి వస్తూ ఉన్నాడు. ఆయన రాకడలో ఎత్తబడే కుమార్తెగా, కుమారునిగా, సేవకునిగా, సేవకురాలుగా, సంఘముగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడయుండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడైయుండి దీవించును గాక. ఆమేన్.